Hi, welcome back to my channel. ఈరోజు కథ సరిజోడి 43వ భాగాన్ని వినేద్దాం. క్షణకాలంలో జరిగిన చర్యకి అదరు షాక్ అయ్యాడు. అతని కోపం ఎంతగా వచ్చిందంటే వెంటనే పిడికిలు బిగించి కోపంగా లాస్య చెంపల మీద చాచిపెట్టిచ్చాడు. అతని కోపానికి లాస్య నేల మీద పడింది. ఎంత ధైర్యమే నీకు, నా పెళ్ళాన్ని కొట్టడానికి, how dare you అంటూ రూమ్ అంతా దద్దరిల్లేలా అరిచాడు. ఆ క్షణంలో అదరుని చూస్తున్న లాస్యని భయంతో ఒళ్ళంతా చెమటలు పట్టేసి గుటకలు మింగుతూ బెదురు చూపు చూసింది. ఎందుకు కొట్టావు? అసలు ఎందుకు కొట్టావు? ఏం చేసిందని కొట్టావు అన్నాడు అదరు. మరి తను ఆర్కే వైఫ్ అంటూ నత్తి నత్తిగా చెప్తుంటే అదరు కోపంగా పక్కనే ఉన్న ఫ్లవర్ వాజ్ నేలకేసి కొట్టి, షటప్, తను నా భార్య, తన మెడలో ఆ భగవంతుని సాక్షిగా మూడు ముళ్ళు ఎప్పుడో వేశాను. ఆర్కే వైఫ్ ఏంటి, తను మా అన్నయ్య భార్య అని ఎవరు చెప్పారు నీకు అంటూ తన విశ్వరూపం సింహంలా బయట పెట్టాడు అదరు. ప్యాంటు తడుపుకోవడం ఒకటే మిగిలింది లాస్యకి. భయంతో గజగజ వణికిపోయింది. ఆర్కే వైఫ్ ఎవరో తెలుసా? భాను రిషికుమార్. నా భార్య, నా పెళ్ళం ఆద్య, ఆద్య ప్రియ, ప్రియ అదరు కుమార్. పేర్లు గుర్తుపెట్టుకొని వరుసలు కలుపు, లేదంటే నీకు ఎవరైతే చెప్పారో వాళ్ళందరికీ నా చేతుల్లో అంటూ దవడ కండరం బిగించాడు. లాస్య వణుకుతూ, నువ్విందాక నాతో ఎందుకు ప్రేమగా మాట్లాడావు? అదరు కోపంగా నసలు చిట్లించి, నీతో ఎప్పుడు ప్రేమగా మాట్లాడాను? నువ్వు కాఫీ తాగావా, చీరలో హాట్గా ఉన్నావు అన్నాను, అదే నా ప్రేమ మాటలు అనుకుంటున్నావు అంటూ ఏడుస్తూ తల ఊపింది. వెంటనే తల పొగరుగా అటు ఇటు తిప్పి, నేను తిక్కల కొడుకుని, అక్కడ మా అత్తయ్య ఉందని కావాలని అలా మాట్లాడాను, అంతేకాని నీ మీద మోజుతో కాదు. మరి మీ పనులన్నీ నన్నే ఎందుకు చేయమన్నారు? అక్కడ మీ అత్త ఉందనా? కానీ మీ అత్తయ్య ఆ టైంలో కిచెన్ రూమ్లో ఉన్నారు కదా అంది. అదరికి కోపం మామూలుగా లేదు. కోపంగా పటపట పళ్ళు నూరేస్తూ, కిచెన్ రూమ్కి వెళ్ళింది కానీ డోర్ చాటు నుంచి మా అత్తయ్య నేను మాట్లాడుతున్నానా అని చూసింది, అందుకే అలా నీతో మాట్లాడాను, అంతేకాని నోటి దూరతో కాదు. నా నోటి మాటలన్నీ నా పెళ్ళాం దగ్గర తప్ప ఇంకెవరి దగ్గర మాట్లాడను. తప్పని పరిస్థితుల్లో నీతో కింద అలా మాట్లాడాను. నువ్వు ఆ మాటలే అదునుగా తీసుకుని నా రూమ్లో పెత్తనం చేలాయించడానికి వచ్చావా? చూడు ఆద్య నాది, అది మొత్తం నాదే. మధ్యలో నా ప్రేమ జోలికి ఎవరు వచ్చినా సరే ఒక్కొక్కరిని మడత పెట్టి ఎలా కొడతానో నాకే తెలీదు అన్నాడు. లాస్య భయంగా గుటకలు మింగుతూ, నన్ను క్షమించండి అదరు, మీకు దగ్గరగా ఉండమని మా నాన్న చెప్పారని వచ్చాను, అంతేకాని కావాలని కాదు. మా నాన్న మాటని కాదనలేక ఇలా చేస్తాను అనుకుంది. వెంటనే మళ్ళీ భయంగా అదరు వైపు చూసి, కానీ మీ నాన్నగారు అంటూ లాస్య ఇంకా ఏదో చెప్పేలోపే అదరు కోపంగా లాస్య ఎదురుగా కూర్చుని, మా నాన్న పంతానికి పోయి ఈ పెళ్ళిళ్ళు చేస్తున్నాడు, కానీ నా పెళ్ళి మాత్రం నేను కోరుకున్న అమ్మాయితోనే జరుగుతుంది. నువ్వు నా మీద ఏమాత్రం ఫీలింగ్స్ పెంచుకున్నా చంపేది ఫీలింగ్స్ని కాదు నిన్ను. చెప్పాను కదా పెద్ద తెక్కలోనని అంటూ గట్టిగా ఊపిరి పీల్చుకుని వదిలి కనులు మూసుకున్నాడు. ఆ క్షణం అదర్వ్కి తన అన్నయ్య మాటలే గుర్తుకొచ్చాయి. ఆవేశం కాదు, ఏ విషయమైనా ఆలోచించి మాట్లాడాలి అని వెంటనే బుర్రకి పదును పెట్టాడు. ఏదో ఆలోచన వచ్చినాడులా వెంటనే కళ్ళు తెరిచి లాస్య వైపు చూశాడు. తలదించుకుని ఏడుస్తూ ఉంది. లాస్య, నువ్వు అసలు ఎప్పుడు లేనిది నా రూమ్కి ఎందుకు వచ్చావు? పైగా నా పనులన్నీ నువ్వే చేస్తావని నా ఈడియట్తో ఎందుకన్నావు?
లాస్య గుటకలు మింగుతూ భయంగా చూస్తుంది. ఆమె తీరు చూసిన అదరు, అనుకున్నాను నీ ఫేస్కి అంత సీన్ లేదని. చెప్పు, ఎవరు నీకు ట్రైనింగ్ ఇస్తున్నారు? నేను మామూలుగానే నీ రూమ్కి వచ్చాను, కానీ ఇందాక ఎందుకో తెలీదు బాగా కోపం వచ్చింది, అందుకే ఆవేశంతో ఆద్యను కొట్టాను, అంతేకాని కావాలని కాదు. ఓ లప్పోయ్, మా ఇంట్లో ఆల్రెడీ ఒక సినిమా యాక్టర్ ఉన్నాడు, నువ్వు కూడా యాక్టర్ అవ్వాలని చూడకు, అది కూడా నా దగ్గర. మూసుకొని చెప్పు, లేదంటే సీన్ సితారైపోద్ది. అది నేను నిజమే చెప్తున్నాను. ఈ సీన్కి నీకు ఇచ్చిన ఒక డైలాగ్ మాత్రమే చెప్పు, లేదంటే నా అంటూ కోపంగా చూస్తాడు. మా నాన్న చెప్పారు నీకు దగ్గరగా ఉండమని, అందుకే రూమ్కి వచ్చినప్పుడు డేర్ చేసి వచ్చాను కానీ అంటూ వెక్కి వెక్కి ఒక్కసారిగా ఏడ్చింది. మీ ఆడాలకి ఖర్చు లేకుండానే వచ్చేస్తాయి కదా అని కన్నీరు. ఏహే ఆ ఏడు పాపు, ముందు ఏం చెప్పాలనుకున్నావో అది చెప్పు చావు. ఏడిస్తే నాకు ముందే చిరాకు, నా పెళ్ళాం ఏడిస్తేనే నాకు నచ్చదు, మళ్ళీ నువ్వెందుకు ఏడుస్తున్నావు అంటూ చిరాగ్గా చూశాడు. ఆద్య మీరు లవ్లో ఉన్నట్టు నాకు నిజంగా తెలియదు అదరు గారు, లేదంటే తనతో అలా బిహేవ్ చేసేదాన్నే కాదు, దయచేసి నన్ను క్షమించండి అంటూ కంటి నిండా నీళ్లతో బాధగా చూసింది. సూటిగా లాస్య వైపే చూశాడు అదరు. చెంపంతా కందిపోయి ఫేస్ అంతా వాచిపోయింది. ఆమెను చూడగానే జాలేసింది. తన మీదే తనకే విపరీతమైన కోపం వచ్చింది. వెంటనే లాస్య చేతిని పట్టుకుని, ఆడపిల్ల అంటే అమ్మతో సమానం, సారీ సారీ అమ్మ, కోపంలో నిన్ను కొట్టి తప్పు చేశాను అంటూ నొచ్చుకున్నాడు. అతనిలో ఈ కోణం చూడని లాస్యకి అదరు రియల్ హీరోలా అనిపించాడు. పర్లేదు అదరు గారు, మీరంటే ప్రేమించిన అమ్మాయిని ఎవరైనా కొడితే ఇలానే రియాక్ట్ అవుతారు అంటూ పైకి లేచి, ఇంకెప్పుడు నీ రూమ్కి రాను, నన్ను క్షమించండి అంటూ సూటిగా అదరు వైపు చూసింది. అదరు ఏం మాట్లాడకుండా చేతికున్న వాచ్ పక్కన పెట్టి లాస్య చేతిని పట్టుకుని, మీ బాబు ఎక్కడున్నాడో చూపించు అంటూ బయటికి దారితీశాడు. లాస్య భయంతో గుటకలు మింగుతూ అదరుతో పాటు నడవలేక వెనకే పరిగెడుతుంది. మీకు పుణ్యం ఉంటుంది, దయచేసి గొడవ చేయకండి సార్, కావాలంటే ఈ పెళ్లి ఇష్టం లేదని నేనే చెప్తాను. హీరోగా నేనెందుకు ఇక్కడ ఉన్నట్టు తొక్కుడు బిళ్ళ ఆడకడానికా? మూసుకొని నాతో పాటు రా, లేదంటే ఇక్కడ నుంచి కిందకి తోసేస్తాను అంటూ బెదిరించి దేవా రూమ్కి వెళ్ళాడు. సీరియస్గా ఏదో ఫోన్ మాట్లాడుతున్నాడు దేవా. గుడ్ మార్నింగ్ మావయ్య అంటూ వినయంగా విష్ చేశాడు అదరు. వెంటనే కాల్ కట్ చేసి, రా అల్లుడు కూర్చో, అసలు నీతో మాట్లాడాలని అనుకున్నాను, ఈ లోపల నువ్వే వచ్చావు. అవునా, రండి మాట్లాడేసుకుందాం అంటూ లాస్య వైపు చూసి, నేను మీ బాబుతో మాట్లాడడానికి రూమ్కి వచ్చానని ఎవరికైనా చెప్పావనుకో అంటూ కింద నుంచి పై వరకు లాస్యను స్కాన్ చేసి, అర్థమైంది కదా ఏం చేస్తానో, పోయి బాబుకి నాకు స్ట్రాంగ్ కాఫీ తీసుకుని రా, ఏమాత్రం మ్యాటర్ లీక్ చేసావా ఖర్చు లేకుండానే ఫ్రీగా మీ బాబును చంపేస్తాను, పో బయటికి అంటూ మెల్లగా బెదిరించాడు. లాస్య భయంగా అక్కడి నుంచి కదిలించి వెంటనే అదరు డోర్ లాక్ చేసేశాడు. చెప్పండి మావి గారు, ఏదో మాట్లాడాలి అంటున్నారు. మా అమ్మాయి నీకు మనస్ఫూర్తిగా నచ్చినట్లే కదా, అంటే మీ నాన్న పరువు కోసం ఈ పెళ్లికి ఒప్పుకోలేదు కదా అన్నాడు.
మీసం దగ్గర రఫ్ చేస్తూ, నీ కూతురికి ఇప్పుడే చెప్పారా ఎవరైనా నా దగ్గర యాక్టింగ్ చేస్తే అరికాల నుంచి మండుద్దని? నువ్వు ఏకంగా నటించావనుకో జీవించేస్తున్నావు. ఇలాంటి మంద అంతా నాకే ఎదురవ్వాలా అనుకుని, ఏయ్ నచ్చకపోతే మీరు మా కొంప నుంచి వెళ్ళిపోతారా అన్నాడు. దేవా షాక్ అవి అదరు వైపు చూశాడు. మీరే కదా మామయ్య అడిగారు అమ్మాయి నచ్చిందా లేదా అని, అందుకే అలా అన్నాను. చెప్పండి, నాకు ఈ పెళ్ళి ఇష్టం లేకపోతే ఏం చేస్తారు అంటూ డైరెక్ట్ పాయింట్కి వచ్చి దేవా విశ్వరూపం చూడ్డానికి తెరలేపాడు అదరు. ఎందుకు ఇష్టం లేదు, రీజన్ తెలుసుకోవచ్చా? ముసుగులో గుద్దులాటెందుకు? నా మనసులో ఆల్రెడీ నా మరదల పిల్ల ఉంది. నాకు తెలిసి నువ్వు తక్కువ వాడైతే కాదు, పెద్ద వెదవ్వే. అన్నీ తెలిసే మా ఇంటికి వచ్చావు అవునా? దేవా నవ్వి, షబాష్ రా షబాష్, వయసులో చిన్నవాడైనా నన్ను బాగానే చదివేశావు. చదివింది నేను కాదు మామ, మా అన్నయ్య నీ గురించి అన్ని ఆరాలు ఎప్పుడో బయటికి తీశాడు. మా నాన్న ముందు బయట పెట్టి నీకు శిక్ష వేయటమే మిగిలింది. ఆరాలు తీసినప్పుడు ఎందుకు లేటు, వెళ్ళి చెప్పండి మీ నాన్నకి అన్నాడు. అందుకే మామ నిన్ను వెదవా అని తిట్టింది. ఊరికనే కాదు, నీ గురించి మా అన్నయ్య నేను చెప్తే మా నాన్న ఎందుకు నమ్ముతాడు? చెప్పాల్సిన వాళ్ళ ఇంటికొచ్చి చెప్తేనే నిన్ను కుక్కను కొట్టినట్లు కొడతాడు. ఇందులో అయితే డౌటే లేదు. మీ ప్రయత్నాలు మీరు చేయండి, కానీ నా గురించి ఎన్ని చెప్పినా మహా అస్సలు నమ్మడు. అది నాకు తెలుసు. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకో, ఆద్యతో నా పెళ్ళైన మరుక్షణం నువ్వు శాశ్వతంగా మా నాన్నకి దూరం అవుతావు, అదైతే నిజం. ఏంటి బెదిరింపా? నిన్ను చంపడం పెద్ద పని కాదురా అబ్బాయి, కానీ చంపితే నీకు మాకు తేడా ఏంటి? బెదిరించడాలు అలాంటివి నేను చేయను, డైరెక్ట్ అటాకే. ఏంటి అర్థమైందా? ఇంకోసారి నీ కూతురు మైండ్ మార్చాలని ట్రైనింగ్ ఇచ్చావనుకో, ఈ అదరు కుమార్ దెబ్బ నువ్వు అస్సలు తట్టుకోలేవు అంటూ కోపంగా చూసి రూమ్ నుంచి బయటకొచ్చాడు. అప్పుడే ఎదురుగా వచ్చింది లాస్య. కాఫీ అంటూ. నాకు కాదు, మీ బాబుకివ్వు, నెక్స్ట్ ఏం ప్లాన్ చేయాలో ఆలోచిస్తాడు. విశ్వరూపం బయట పెట్టానుగా లోపల వణుకు స్టార్ట్ అవుద్ది, పోయి మీ బాబుకు పట్టించు అంటూ విలన్ లెవెల్లో నవ్వి తన రూమ్కి వచ్చాడు. అన్నయ్య అన్నట్టుగానే వీడు పెద్ద వెధవ, వీడిని కదిపాను కదా, రియాక్షన్ ఎలా ఉంటుందో రేపు చూడాలి అనుకుని టవల్ తీసుకున్నాడు. కానీ అంతలోని ఆద్య రూమ్ వైపు చూసి డోర్ దగ్గరికి వెళ్ళాడు. డోర్ కానుకొని అలాగే నిలబడిపోయాడు. వెనక నుంచి ఎవరో తనని పిలవటంతో అదరు తనను సముదాయించుకుని, తాతయ్య నువ్వా? హా నేనే. ఏంటి నా మనవరాలు డోర్ దగ్గర కాపు కాసావు? మామూలుగానేలే. మరి అదెందుకు ఏడుస్తుంది? ఏమో ఎవరికి తెలుసు. తనతో గొడవ పడ్డావా? నేనా? నేనేం గొడవ పడలేదే. ఆపరా, నీ వేషాలు నాకు తెలీదా? మీ నాన్న మాటలు విని ఆద్యాన్ని దూరం పెట్టావా? అదరు గట్టిగా నవ్వి, ఇదే జోక్ అంటే నా గురించి తెలుసు కదా, మా నాన్న మాటలు విని ప్రేమించిన అమ్మాయిని ఎలా వదిలేస్తాను? కల్లో కూడా అలా అనుకోను. మరి ఎందుకు తను ఏడుస్తుంది? నాకేం తెలుసు, నా గురించి లాస్య అది గొడవ పడ్డారు, అందుకే ఏడుస్తుంది. మరి కనీసం ఓదార్చావా?
నాకు ఓదార్చటాలు కటలారు రావు, కోపం తగ్గితే అదే మాట్లాడుతుంది. నాకు ఆఫీస్కి టైం అవుతుంది, ఫ్రెష్ అవ్వాలి అంటూ వాష్రూమ్కి వెళ్ళాడు. జగదీష్ గారు బయటికి వచ్చి, వీడి గురించి నాకు బాగా తెలుసు, నాన్న మాటలు విని ఆద్యాన్ని దూరం పెట్టడం లేదు అంటే కారణం ఏమై ఉంటుంది అనుకున్నాడు. వాష్రూమ్ నుండి బయటకు వచ్చిన అదరు మనసు మనసులో లేదు. ఆద్యని అవాయిడ్ చేయడం గుర్తుకు రాగానే తెలియకుండానే కంట్లో తడి వచ్చేసింది. ఆమెని ఒక్కసారి చూడాలనిపించి తన రూమ్ వెనక సైడ్ నుంచి ఆద్య రూమ్ వైపు ఉన్న విండో దగ్గరికి వచ్చి విండో డోర్ కొద్దిగా ఓపెన్ చేశాడు. స్నానం చేసి వచ్చి అలానే బెడ్ మీద కూర్చుని ఏదో శూన్యంలో చూస్తోంది ఆద్య. ఏ రైట్ ఉందని నా ఒంటి మీద చెయ్యి వేశావు? నా పనులన్నీ నువ్వెందుకు చేస్తున్నావు? నా రూమ్కి అసలు నువ్వెందుకు వచ్చావు? ఆ మాటలు గుర్తుకు రాగానే కంట్లో జలపాతం ఆమె చెంపల్ని తాకింది. ఒకప్పుడు నువ్వు నా దగ్గరికి వచ్చి నా పనులన్నీ నువ్వే చేయాలి, నన్ను నువ్వే చూసుకోవాలి అనేవాడివి. కానీ ఇప్పుడు నీకు ఇష్టం ఉంటే ఒకలా, లేదంటే నన్ను ఒక ఆటబొమ్మలా చూస్తున్నావు. చంపేసినా బాగుండేది, ఈ కంత్రిగాడి కోసం నరకం చూస్తున్నాను అంటూ బాధగా చెంపల మీద చెయ్యి వేసుకొని, ఆ అమ్మాయి అన్నది నిజమే, తను చేసుకోబోయే అబ్బాయితో నేను లవ్ చేయటం చాలా తప్పు అంటూ రెండు కాళ్ళు ముడుచుకుని తెగ ఏడ్చేసింది ఆద్య. ఆమె మాటలు విన్న అదర్కి ఎంతకీ ఊపిరాడలేదు. అలానే ఆమె వైపే చూశాడు. సడన్గా ఆమె పైకి లేచి కబోర్డ్ దగ్గరికి వెళ్ళి ఫోన్ కోసం చూస్తూ ఉంటే అతని కోసం ప్రేమగా ఉన్న షర్ట్ తన చేతికి తగిలేసరికి ఆ షర్ట్ వైపు అలానే చూస్తుంది. వెంటనే దాన్ని డస్ట్బిన్లో పడేయడానికి వెళ్ళి మళ్ళీ అంతలోనే గుండెలకి హత్తుకుని కన్నులు మూసుకుంది. ఈసారి కోపంగా షర్ట్ బయటికి విసిరేసి కోపంగా డ్రెస్సింగ్ రూమ్కి వెళ్ళింది. తన పక్కన పడి ఉన్న షర్టుని చేతిలోకి తీసుకుని రూమ్కి వచ్చాడు అదరు. I miss you idiot, I miss you, చంపేశావు కదే నీ ప్రేమతో, ఇలానే చంపేయ్ అంటూ షర్ట్ వేసుకుని రెడీ అవ్వాడు. Black colour jean pant, pink colour top వేసుకుని ఎప్పట్లా రెడీ అవి కిందికొచ్చింది ఆద్య. ఏంటే ఈ మధ్యన చీరలు కట్టి సడన్గా నీ స్టైల్ మార్చేశావు? నేను ఇలానే ఉంటానమ్మా. నాన్న ఎక్కడా? మామయ్య నాన్న బయటికెళ్లారు, నేను బయటికెళ్తున్నాను. ఎక్కడికే? అన్నీ నీకు చెప్పాలా అంటూ కోపంగా చూసి కారు కీస్ తీసుకుని బయటకు వచ్చింది. అప్పుడే బ్లాక్ కలర్ షర్ట్ వేసుకుని ఎంతో హుందాగా కిందికొచ్చాడు అదరు. రేయ్ షర్ట్ బాగుందిరా, సినిమా హీరోలా అన్నావు. అదరు చిన్నగా నవ్వి తన చేతిలో ఫోన్ అటు ఇటు తిప్పుతూ ఇల్లంతా చూశాడు. ఆద్య జాడ కనిపించకపోవడంతో అత్తయ్య ఇంట్లో ఎవరూ లేరా అన్నాడు. మీ మామయ్య, దేవ, నాన్న ముగ్గురు కలిసి బయటికెళ్లారా. తాతయ్య, సౌమ్య అమ్మ రూమ్లో ఉన్నారు. ఇంకా ఆ కోతి బయటికెళ్ళింది. లాసే ఏమో ఫ్రెండ్ని కలవడానికి బయటికెళ్ళింది. నీకు ఆఫీస్కి టైం అవుతుంది కదా, రా బ్రేక్ఫాస్ట్ పెడతాను అంది. లేదత్తయ్య, నాకు ఆకలిగా లేదు, మీటింగ్ టైం అవుతుంది అంటూ బయటకు వచ్చాడు. షూటింగ్ అవడంతో గెస్ట్ హౌస్కి వచ్చాడు ఆర్కే. తలంతా హీట్ ఎక్కి ఉండడంతో వెంటనే టవల్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళాడు. అప్పుడే ఆర్కే కోసం గబగబా పరుగున రూమ్కి వచ్చాడు మూర్తి. వాష్రూమ్ నుంచి సౌండ్ రావడంతో అక్కడే నిలబడి టెన్షన్గా తిరుగుతూ ఉన్నాడు. కాసేపటికి ఆర్కే బయటికి వచ్చి మూర్తి కంగారుగా ఉండడం చూసి, ఏమైంది మూర్తి, కంగారుగా ఉన్నావేంటి అన్నాడు. మీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి సార్ అన్నాడు. చెప్పు మూర్తి.
దేవా కోసం మీరు అన్ని డీటెయిల్స్ తెలిసాయి సార్ అని చెప్పి చేతిలో ఉన్న ఫైల్ ఆర్కే చేతిలో పెట్టాడు. ఆర్కే ఫైల్ అంతా చూశాడు. అతని ఫేస్లో ఎటువంటి ఎక్స్ప్రెషన్ లేదు, చాలా కూల్గా ఉన్నాడు. ఏంటి సార్, వాడు అంత దుర్మార్గుడని తెలిసినా కూడా మీరు కూల్గా ఉన్నారు? ఆర్కే నవ్వి, ఇప్పటి వరకు వాడి గురించి నేను తాతయ్య తమ్ముడు చెప్పినా కూడా నాన్న నమ్మడని గట్టి నమ్మకం ఉండేది. కానీ సాక్ష్యం నా చేతిలో ఉన్నప్పుడు నాన్న ఎందుకు నమ్మకుండా ఉంటాడు? ఆర్కే ఆ మాటలు ఎందుకు అన్నాడో అర్థం అవ్వగానే మూర్తి ఫేస్ అంతా సంతోషంగా మారిపోయింది. అంటే సార్ మీరు చెయ్యబోయేది నువ్వు అనుకున్నదే చిన్నగా నవ్వి చెప్పాడు. కానీ సార్ మీ అత్తయ్యకి నిజం ఎప్పుడు చెప్తారు? ఇప్పటికే లేట్ అయింది కదా. చెప్తాను మూర్తి, ప్రాబ్లం అత్తయ్య అయితే కాదు మావయ్య అనుకుంటున్నాను. ఏంటి సార్ మీరు చెప్పేది? షర్ట్ బటన్స్ పెట్టుకుంటూ, నా వైఫ్ చెప్పిన మాటలు బట్టి నాకు ఒకటి అర్థమైంది. నాన్న వచ్చి అత్తయ్యని ఇంటికి తీసుకుని వెళ్తే ఖచ్చితంగా అత్తయ్య సంతోషంగా వెళ్తుంది. కానీ నాకు తెలిసి మావయ్య ఒప్పుకోడు. మీరెలా చెప్పగలరు సార్ మీ మామయ్య ఒప్పుకోరని? చేతికి వాచి పెట్టి, భార్యని ఎవరైనా ఏమని అంటే ఊరుకుంటారా? పైగా నాన్న అత్తయ్యని తక్కువ మాటలు అనలేదుగా. పైగా ఆమని అత్తయ్య అంటే మామయ్యకి ప్రాణం. అశోక్ మావయ్యకి పంతం పట్టుదల రెండూ ఎక్కువే. ముందు ఆయన మనసును మార్చాలి మూర్తి. హా, మీరు చెప్పింది నిజమే సార్. కానీ సార్ అబ్జర్వ్ చేశారా, ఈ దేవాంష్కి మీరు వార్నింగ్ ఇచ్చారు కదా, అప్పటి నుంచి ఏంటి సార్ వాడు సైలెంట్గా ఉన్నాడు? ఆర్కే ఆలోచిస్తూ, వాడేదో ప్లాన్లో ఉన్నాడు మూర్తి, లేదంటే సైలెంట్గా ఎందుకుంటాడు? వాడికి అంత సీన్ లేదులే సార్, మీరు మార్నింగ్ ఇచ్చా కూడా ఇంకేం ప్లాన్ చేస్తాడులే. లేదు మూర్తి, వాడిని మనం తక్కువ అంచనా వేయక్కర్లేదు. తెలుసు కదా వాడి గురించి, ఎత్తుకు పై ఎత్తు వేసే పనిలో ఉన్నాడు కాబట్టి వాడు సునామీ తీసుకురావడం ఖాయం. మన శత్రువుని ఎప్పుడు తక్కువ అంచనా వేయకూడదు మూర్తి. ఆ దేవాంశ్కి కోపంతో పాటు ఆలోచించే విధానం కూడా ఉంది అని ఇంకా ఏదో మాట్లాడుతూ ఉంటే స్క్రీన్ మీద ఆద్య ఫోన్ రావడంతో ఆర్కే ఆశ్చర్యంగా చూశాడు. ఎప్పుడు లేనిది ఆద్య నాకు ఫోన్ చేయడం ఏంటి అనుకున్నాడు. ఏమైంది సార్? మూర్తి తర్వాత మాట్లాడతాను, నాకు ఒక కాఫీ తీసుకొనిరా. సరే సార్ అని మూర్తి వెళ్ళగానే ఆర్కే ఫోన్ లిఫ్ట్ చేశాడు. ఆద్య, బావా బిజీగా ఉన్నారా? ఆద్య గొంతులో డల్నెస్ అర్థంగానే, లేదు ఆద్య, ఏమైంది? బావా ఇలా అంటున్నా నిన్ను మీరు తప్పుగా అనుకోకండి. నేను రేపు ఎర్లీ మార్నింగ్ ఫారిన్ వెళ్ళిపోతున్నాను. నాకు మీ ఇంట్లో ఒక్క క్షణం ఉండాలని లేదు. మీకైనా ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే పెళ్లి టైంకి పెళ్లి కూతురు లేకపోతే పరువు పోయేది మాదే అని తెలుసు. కానీ అందరి ముందు మహాదేవ్ మావయ్య తలదించుకోవడం ఏమాత్రం నాకు ఇష్టం లేదు. నీతో పెళ్ళి ఇష్టం లేదని ఇంట్లో ఎవరికి చెప్పే ధైర్యం అయితే నాకు లేదు బావా. అందుకే కనీసం నువ్వైనా మామయ్యకి చెప్పు బావా. నువ్వు చెప్పాల్సింది పూర్తిగా చెప్పాద్యా. నువ్వు అదర్ని లవ్ చేస్తున్నావు కదా, మరి సడన్గా ఇలా మాట్లాడుతున్నావేంటి? మరి ఇంకెలా మాట్లాడాలి బావా? మీ తమ్ముడు తనంత తానే వచ్చి నన్ను అలవాటు చేసుకున్నాడు. తీరా తనతో నేను లవ్లో పడ్డాక ఇప్పుడు పూర్తిగా దూరం ఉండమంటున్నాడు. నేను మనిషినే కదా బావా, నాకు మనసుంటుంది కదా.
అవసరం వచ్చినప్పుడు నన్ను దగ్గరికి తీసుకుని అవసరం అయిపోయాక పనికిరాని వస్తువుగా దూరం విసిరితే నాకు బాధే కదా. ఎప్పుడు లేనిది ఆద్య ఏడుస్తూ మాట్లాడేసరికి ఆర్కే ఆలోచనలో పడ్డాడు. వాడు అసలు ఏం చేశాడు? లాస్యని పెళ్లి చేసుకుంటానని చెప్పాడు నా ఎదురుగానే. ఇంకోసారి తన జోలికి వచ్చినా పద్ధతిగా ఉండదు అంటూ వార్నింగ్ కూడా ఇచ్చాడు. బావా, అదర్వుని నేను లవ్ చేయలేదు, భర్తగానే ఊహించుకున్నాను. అంతేకాదు, తన పక్కన ఉంటే ఎక్కలేని సంతోషం. తనతో మాట్లాడుతూ ఉంటే ఇంతకు ముందు తనతో మాట్లాడినట్టు ఫీలింగ్ కలుగుతుంది. మా ఇద్దరి మధ్యన ఏదో బంధం ఉంది. ఎంతగా ఆలోచిస్తున్నా నాకు గుర్తుకు రావటం లేదు. ఏదో మసగ్గా కనిపిస్తూ తలంతా బరువుగా అయిపోతుంది. నాలో ఏ తప్పు కనిపించదో తెలియదు బావా. తన మనసులో నాకు వాల్యూ లేనప్పుడు నేను ఎందుకు ఇంట్లో ఉండాలి? ఆద్య, అదరు నీతో నిజంగా నువ్వంటే ఇష్టం లేదనే చెప్పాడా? నోటితో చెప్పలేదు బావా, చేతులతో చూపించాడు అని లాస్యకి తనకి మధ్యన జరిగిన గొడవంతా చెప్పింది. అంతా విన్న ఆర్కేకి తమ్ముడి మీద కోపం వచ్చింది. కానీ తమ్ముడు మనసేంటో తెలిసి, లేదు ఆద్య, నువ్వు వాడి గురించి తప్పుగా అనుకుంటున్నావు. కళ్ళారా చూసాక కూడా తప్పుగా అనుకోవడం ఎలా ఉంటాను బావా? మీ తమ్ముడి మీద ప్రేమతో అలా అంటున్నావు నువ్వు. ఆద్య, నా మాట మీద నమ్మకం ఏమాత్రం ఉంటే ముందు నేను చెప్పింది విను. నువ్వు ఎప్పుడు ఎక్కడికి వెళ్ళకు. అసలు వాడు కావాలని నీతో అలా ఉంటున్నాడా, లేదంటే నిజంగానే నిన్ను అవాయిడ్ చేస్తున్నాడా? ముందు అది తెలుసుకో. ఒకవేళ వాడు నిజంగానే నిన్ను అవాయిడ్ చేస్తే నేనే దగ్గరుండి నిన్ను ఫారిన్ పంపిస్తాను. నువ్వు చెప్పావు కదా వాడికి నీకు మధ్యన ఏదో బంధం ఉందని, మరి అలాంటిది వాడి మనసుని ఎందుకు నువ్వు పూర్తిగా అర్థం చేసుకోవడం లేదు? నా తమ్ముడని ఈ మాటలు చెప్పడం లేదు. కారణం లేకుండా వాడు నీతో అలా మాట్లాడి ఉండడు. ఏదో బలమైన కారణం ఉండే ఉంటుంది. ముందు అది తెలుసుకో. ఒక్కోసారి వాడు స్టూపిడ్గా ఆలోచిస్తాడు. ముందు నేను చెప్పిన మాట విని ఆలోచించి నిర్ణయం తీసుకో. నువ్వు అసలు ఏడవకు లాస్య. కాదు కదా, ప్రపంచంలో ఎంతమంది అప్సరసలు వచ్చినా వాడికి అస్సలు నచ్చరు, అర్థమైందా? ఆద్య ఆలోచిస్తూ, నువ్వు చెప్పినట్లే చేస్తాను బావా అంది. ఎక్కడున్నావు నువ్వు? ఏమైనా తిన్నావా లేదా? గుడిలో ఉన్నాను బావా, తినేసే గుడికొచ్చాను. ఆద్య, నీ వాయిస్లోనే తెలుస్తుంది నువ్వెంత బాధపడుతున్నావో. ముందు ఇంటికెళ్ళు, ఇప్పటికే చీకటి పడింది కదా. హా, వెళ్తాను బావా. ప్లీజ్ అసలు బాధపడకు, ఉంటాను బాయ్ అని చెప్పి కాల్ కట్ చేసి ఆలోచనలో పడ్డాడు ఆర్కే. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుంది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.